పేరు ఎస్ ఏ సత్తార్. ఇక్కడున్న చాలామంది నాకు పరిచయస్తులే. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అట్లే రాష్ట్ర కమిటీ సత్యసాయి జిల్లా ఇన్ఛార్జిగాను, అట్లే ఈ బద్వేల్ పార్టీకి కన్వీనర్గాను నియమించడం జరిగింది. ఎన్నికలు రాబోతున్నాయి, ఎన్నికల పండుగ రాబోతూ ఉంటే ఏ పార్టీకి ఎవరు, ఏ పార్టీ నుండి ఎవరు అని చెప్పిన ఆతృత అందరిలోనూ ఉంది. అట్లే కాంగ్రెస్ పార్టీ గురించి రెండు ముక్కలు చెప్పాలి. రెండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని అవిచ్ఛిన్నంగా పరిపాలించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పుట్టి నూట ముప్పై ఐదు సంవత్సరాలైంది. ఇప్పటికీ అనేక సంవత్సరాలు పోరాడి ఈ దేశాన్ని స్వతంత్ర దేశంగా తెచ్చింది, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది. ఆ రోజు గుండు సూది కూడా తయారు చేసుకోలేని పరిస్థితి మంది, అంత వెనకబడి ఉన్న దేశం మంది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక గుండు సూది నుంచి అంతరిక్షంలోకి పంపించే వ్యోమనౌకలతో సహా తయారు చేసుకునే స్థాయికి ఎదిగినాం. అంతటి అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలనే కారణం. కానీ తర్వాత కాలంలో మనువాద సిద్ధాంత పార్టీలు, బ్రాహ్మణవాద పార్టీలు ఇవి వచ్చినందువల్ల ఈ దేశాన్ని కులాల పేరుతో, మతాల పేరుతో, ప్రాంతాల పేరుతో, జాతుల పేరుతో అడ్డగోలుగా విభ విభజించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఆ రోజు ఆంగ్లేయుల మీద పోరాడిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు బ్రాహ్మణవాద, మనువాద, మతోన్మాద పార్టీల మీద పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిని కొనసాగింపు చేస్తూ రాహుల్ గాంధీ గారు అనేక పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా పాదయాత్రలు నిర్వహించినారు. భవిష్యత్తులో ఆ మతోన్మాద, బ్రాహ్మణవాద పార్టీలను ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉంది. రాబోయే యుద్ధానికి సిద్ధంగా కాంగ్రెస్ పార్టీ ఉంది అని తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత అది మన దేశ పౌరులందరికీ బాధ్యత. తప్పనిసరిగా అందరూ గెలిపించాల్సిన బాధ్యత ఉంది. ఒక సామెత ఉంది, తిని తిని గాడిద చావాల్సిందే కానీ గరిక చావదు అని చెప్పి. గరిక మళ్ళీ మొలుస్తూ ఉంటుంది, తిని తిని గాడిదగా చచ్చిపోవాలి. అట్లా ఏ పార్టీలు వచ్చినా కానీ అన్నీ మధ్యలో చనిపోయేటియే, అన్నీ మధ్యలో ఎత్తిపోయేటియే. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో శాశ్వతంగా ఉండి ఈ దేశ ప్రజలను, ఈ దేశాన్ని ముందుకు నడిపించేది కాంగ్రెస్ పార్టీ. అందుకని కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతూ, ఇక మన మిత్రులు ఒక సంశయం ఏదో తెలియజేసినారు ఎవరో వాళ్ళు.
అదిగా అదే ప్రధాన సమస్య అది.
ఇంకా మీరు అడిగింది ఏంటంటే, రెండు జాగ్రత్తగా తీసుకోండి.
రెండు వేల ఆ! తీస్తున్నా.
రెండు వేల ఇరవై నాలుగు జరగబోవు శాసనసభ పార్లమెంటు ఎన్నికల్లో బద్వేలు అభ్యర్థిగా విజయమ్మ గారు పోటీ చే విజయజ్యోతి గారు పోటీ చేస్తారా, టికెట్ ఆమెకే వస్తుంది అని మీరు అంటున్నారు.
ఆ! వస్తుందా అని. హ్మ్.
కానీ విషయం ఏమిటంటే బద్వేలు నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విజయమ్మ గారు, కమలమ్మ గారు, విజయజ్యోతి గారు, కమల కమలమ్మ గారు ఇద్దరు అప్లికేషన్ అప్లికేషన్ ఫిలప్ చేసి ఇవ్వడం జరిగింది. కమల్ ప్రభాస్ కూడా, కమల్ కమలమ్మ గారి కుమారుడు కమల్ ప్రభాస్ కానీ, విజయజ్యోతి గారు కానీ, కమలమ్మ గారు కానీ ముగ్గురు అప్లికేషన్స్ పెట్టారు ఇప్పటి వరకు. కానీ కాంగ్రెస్ పార్టీ అందరినీ అన్ని రకాలుగా ఎప్పుడు ఏం చేస్తుందో, ఎప్పుడు ఎవరిని సమర్థవంతులుగా క్యాలిక్యులేట్ చేస్తుందో తెలియని పరిస్థితి. పార్టీ అధిష్టానం ఎవరికైనా అవకాశం ఇవ్వచ్చు, ఆశ్చర్యపోవాల్సిన అక్కర్లే. ఆమె ఉద్యోగానికి రాజీనామా చేసి వాళ్ళిద్దరూ భార్యాభర్త కలిసి పార్టీలో పనిచేసినారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు పనిచేసినారు, మళ్ళీ ఇప్పుడు పనిచేస్తూనే ఉన్నారు. వాళ్లకు రావచ్చు. లేకపోతే ఈమె విజయజ్యోతి గారు ఉద్యోగానికి రాజీనామా చేసి గెలుపుకు కాస్త దూరంలో గెలుపు గెలుపొందాల్సిన అభ్యర్థి కాస్త దూరంలో ఓడిపోవటం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. వీళ్ళ కుటుంబం గురించి, వీళ్ళ యొక్క అనుభవము, వచ్చిన ఓటింగ్ శాతము, వీటన్నిటినీ దృష్టిలో పనిచేసే క్రమము, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా అవకాశం ఇవ్వడం జరిగింది విజయజ్యోతి గారికి. ఇక ముందు కూడా పార్టీ అధిష్టానం ఎవరినైతే నిర్ణయిస్తుందో, ఇక్కడ రిపోర్ట్లన్నీ ఎవరికి అనుకూలంగా పోతాయో, ఎవరు సమర్థులో ఎవరు సమర్థులు కాదో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించి ఆ తర్వాత టిక్ టికెట్లను అనౌన్స్మెంట్ చేస్తారు. అంతవరకు అంతవరకు కానీ ఆ తర్వాత కానీ ఎవరికైతే పార్టీ అభ్యర్థిగా నిర్ణయించి టికెట్ ఇస్తారో వాళ్ళ కోసం మిగతా వాళ్ళందరూ కలిసి పనిచేయాల్సిందే, లేకపోతే పార్టీకి దూరం అవ్వాల్సిందే.
అంటే.
కాంగ్రెస్ పార్టీ టికెట్ ఫలానా వాళ్ళకని చెప్పని ఎప్పుడు చివరి నిమిషం వరకు డిక్లేర్ చేయదు, ఎప్పుడూ డిక్లేర్ చేయలే. అట్లా ప్రాంతీయ పార్టీలు అయితే నువ్వే అభ్యర్థి, నువ్వే అభ్యర్థి, నువ్వే అభ్యర్థి అని చెప్పని డిక్లేర్ చేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ. ఈ పార్టీ డిక్లేర్ చేయాలంటే వారి వారి సమర్థతను బట్టి, వారి శక్తియుక్తులను బట్టి పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది. అందరి రిపోర్ట్ల మేరకు, అందరి అభిప్రాయ సేకరణ మేరకు నిర్ణయిస్తుంది. కాబట్టి పార్టీ అధిష్టానం మేరకు టికెట్ ఎవరికైతే వస్తుందో మిగతా వాళ్ళందరూ పార్టీ కోసం, ఆ అభ్యర్థి కోసం తప్పనిసరిగా పనిచేయాల్సిన అవసరం ఉంది.